అనంతపురం జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి రమేష్ నాయుడు గారు, కలగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి. పన్నెండు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ ప్రసాదయ్య గారు, వెంకటగిరి గ్రామం, కర్నూలు మండలం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. పదకొండు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి అవిజ్ఞ లక్ష్మి గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి రమేష్ నాయుడు గారు, రమేష్ నాయుడు, కల్వట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కంబైన్ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జానకి రాముడు, తిరుపతి గ్రామం, వైజాగ్ మండలం, గద్వాల జిల్లా. తొమ్మిది.
ట్రాక్టర్స్ యూనియన్ వారందరూ కూడా నయారా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. ట్రాక్టర్స్ యూనియన్ వారందరూ కూడా నయారా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
ఐదవ పేరు నమోదు చేయించిన వారు శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా భీమిరెడ్డి గారు, జరగడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైన్ నరేష్ గారు, ఉత్తమూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఒకటి. శ్రీ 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 భరత సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయి వర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా. మూడు. శ్రీ పైకోట ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆంజనేయులు, కల్లుకుంట్ల గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కంబైన్ చంద్రశేఖర్, యాపదిన్న గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎంత? పది. ఎనిమిదవ పేరు నమోదు చేయించిన వారు బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తిమ్మగురిని కుమారుడు తలారి కృష్ణ గారు, దైవందిన్నె గ్రామం, ఎమ్మిగనూరు మండలం, నంద కర్నూలు జిల్లా.
ఏ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
బాబు, చీటీలు ఎత్తిన వాళ్ళు మీ చీటీలు జాగ్రత్తగా పెట్టాలి. ఆ చీటీ లేకపోతే భోజనము ఉండదు. దయచేసి చెప్తాను, చీటీలు ఎత్తుకున్న వాళ్ళు మాత్రం మీ చీటీ ఇస్తేనే మీకు భోజనం ప్యాకెట్ ఇచ్చేది. చీటీలు జాగ్రత్తగా ఉంచుకోవాలి.
తొమ్మిదవ పేరు నమోదు చేయించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షర్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఏడు. పదవ పేరు నమోదు చేయించిన వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సిరిపి జ్ఞానిత్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరు. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బజార్ లక్ష్మీదేవి గారు, కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఐదు. దేవాలయ కమిటీ చీటీ. రెండు. డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా భీమిరెడ్డి గారు, జరదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్ నరేష్ గారు, ఉత్తనూరు మండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ చీటీ దేవాలయ కమిటీ చీటీ ఉన్నందున మూడవ చీటీగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా. మీరు కూడా సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, నంద్యాల కంబైన్ జత మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ జతగా శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తిమ్మగుర్ని కుమారుడు తలారి కృష్ణ గారు, దైవం దిన్నె గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. ఐదవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బజారు లక్ష్మీదేవి గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఆరవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సిరిపి జ్ఞానిత్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వీరు కూడా ఆరవ జతగా సిద్ధంగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షర్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా ఏడవ జతగా సిద్ధంగా ఉండాలి. ఎనిమిదవ జతగా బుచ్చమ్మ గారి అవిద్య.